నమస్కారం మిత్రులారా, హిందువులకు ఏకాదశి తిథి చాలా ముఖ్యమైనది. ప్రతి మాసంలోని కృష్ణపక్షం, శుక్లపక్షం ఏకాదశి తిథులు విశ్వపోషకుడైన విష్ణువును ఆరాధించడానికి అంకితం చేయబడ్డాయి. ఈ రోజున శుభ ఫలితాలను పొందడానికి భక్తులు ఉపవాసం కూడా ఆచరిస్తారు. ఆషాఢమాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి, దేవశయని ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, హరిశయని ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఈరోజు ఎందుకు ముఖ్యమైనది? నా ఛానల్కి మీ మద్దతు కావాలి. దానికి లైక్ చేసి, షేర్ చేసి మరియు సబ్స్క్రైబ్ అవ్వండి. ఈరోజు ఎందుకు ముఖ్యమైనది? ఈ రోజున శ్రీ హరి యోగనిద్రలోకి వెళ్తాడని నమ్మకం. కార్తీక మాసంలో దేవుత్తని ఏకాదశి రోజున మేల్కొంటాడని భావిస్తారు. తొలి ఏకాదశి నుంచి హిందువుల పండుగలు ప్రారంభమవుతాయని నమ్ముతారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. ఈ 4 నెలలను చాతుర్మాసం అంటారు. ఈ సమయంలో ఎటువంటి శుభ కార్యక్రమాలు నిర్వహించరు. జైనులకు కూడా ఈరోజు చాలా ముఖ్యమైనది. ఈ రోజు నుంచి వారికి కూడా చాతుర్మాసం ప్రారంభమవుతుంది. సాధువులు 4 నెలల పాటు ప్రయాణం చేయకుండా ఒకే పూజిస్తారు. 2024లో తొలి ఏకాదశి ఎప్పుడు? హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢమాసంలోని తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి తిథి 2024 జూలై 16 మంగళవారం రాత్రి 8:33 గంటలకు ప్రారంభమై జూలై 17 బుధవారం రాత్రి 9:02 గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై 17న జరుపుకుంటారు. ఈ రోజున ఏమి చేయాలి? తెల్లవారుజామున తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజించాలి. ఏకాదశి ఉపవాసం చేస్తానని ప్రతిజ్ఞ చేసి ఉపవాసం పాటించాలి. ధనం, ధాన్యాలు, వస్త్రాలు దానం చేయాలి. శ్రీ హరికి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా చేర్చాలి. ఈ రోజున ఏమి చేయకూడదు? తామసిక ఆహారాన్ని తినకూడదు. పొరపాటున కూడా అన్నం తినకూడదు. ఈ వీడియోలో తొలి ఏకాదశి యొక్క శాస్త్రీయత, ఈ రోజున ఎందుకు ఉపవాసం పాటిస్తారో, ఏమి చేయాలి, ఏమి చేయకూడదో వివరంగా తెలుసుకోండి. అవును, ఈ వీడియో చూసిన తర్వాత తొలి ఏకాదశి గురించి మీకు ఖచ్చితంగా బాగా తెలుస్తుంది. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్లలో అడగండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.